తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చాక రైతు సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తుంది. మన ఐదు వేళ్లు నోట్లోకి పోయేందుకు ఆరుగాలం శ్రమిస్తున్న మన అన్నదాతలకు కాంగ్రెస్ జెండా అండగా ఉంటుంది. గత బీఆర్ఎస్ సర్కార్ చేసిన అన్యాయంతో రుణభారంలో మునిగిపోయిన రైతులకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేశారు. ఇందుకోసం దేశ చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా, ఏ రాష్ట్రము చేయని విధంగా ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. రైతు ఏ కారణం చేత చనిపోయినా ఐదు లక్షల రూపాయల బీమా అందేలా రైతు బీమా పథకాన్ని పునరుద్ధరించారు. ఈ పథకం కింద ఒక్కో రైతుకు ఏడాదికి మూడు వేల ఆరు వందల రూపాయల ప్రీమియం ప్రభుత్వమే స్వయంగా చెల్లిస్తుంది. మొత్తం నలభై ఏడు పాయింట్ ఎనిమిది ఏడు లక్షల మంది రైతులు ఈ పథకంలోకి భాగస్వాములు చేశారు. అలాగే ఇందులో కొత్తగా రెండు పాయింట్ ఏడు నాలుగు లక్షల మంది రైతులను చేర్చారు. రైతుల ఇన్సూరెన్స్ కోసం రెండు వేల నూట ఎనభై ఒక్క కోట్ల రూపాయలు ప్రభుత్వం ఖర్చు చేసింది. గత బీఆర్ఎస్ సర్కార్ నిర్లక్ష్యంతో తెలంగాణ అన్నదాతలకు పంటల బీమా కరువైంది. దీంతో కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణను ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనలో తిరిగి చేర్చింది. రైతులకు పంట నష్టాల నుంచి ఆర్థిక రక్షణ కల్పించింది. గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారు తీసుకున్న ఈ సరికొత్త నిర్ణయం రైతులకు వెన్నుదన్నుగా నిలిచింది. వరి వేస్తే ఉరేనని నాటి సీఎం కేసీఆర్ రైతులను బెదిరిస్తే, మీరు వరి వేయండి, ఎంతైనా చివరి గింజ వరకు మేమే కొంటామంటూ గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర రైతాంగానికి భరోసా ఇచ్చారు. సన్న వడ్లు పండించే రైతులను క్వింటాల్కు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి ప్రోత్సహించారు. సన్నధాన్యం సాగు చేసిన రైతులకు క్వింటాల్కి ఐదు వందల రూపాయల చొప్పున బోనస్ కింద ఒక వెయ్యి నూట తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు ప్రభుత్వం చెల్లించింది. అకాల వర్షాలు, వడగళ్లతో పంట నష్టపోయిన రైతులకు రెండు వేల ఆరు వందల కోట్లు ఇచ్చి ఆదుకుంది. రైతాంగం సంక్షేమంతోనే దేశం సుభిక్షమని నమ్మి అన్నదాతల కుటుంబాలకు అభయహస్తం అందించింది మన కాంగ్రెస్ పార్టీ. రాష్ట్రంలో సాగు సంబరమై అన్నదాత జీవితం ఆనందంగా మారేలా ఒక విప్లవాత్మక ముందడుగు వేసింది కాంగ్రెస్ సర్కార్.